Telangana రాష్ట్రంలో గత 10 ఏళ్ల పాటు తిరుగులేకుండా పాలన సాగించిన BRS Party ఇప్పుడు అస్తిత్వ పోరాటంలో పడిందా? కారు దిగి వెళ్లిపోతున్న నేతలతో గులాబీ అధినేత KCR కుదేలవుతున్నారా? వరుసగా ఎమ్మెల్యేలు KCR కు షాక్ ఇవ్వడం ఆ పార్టీని సంక్షోభంలో ముంచేస్తుందా అంటే అవును అన్న సమాధానమే వినిపిస్తుంది. ఇక Telangana రాష్ట్రంలో 10 ఏళ్ల పాటు పాలన సాగించిన గులాబీ అధినేత KCR కు పార్టీ నేతలు వరుసగా షాక్లిస్తున్నారు. కారు దిగి వెళ్లిపోవడానికి ప్రస్తుతం మరో 6 బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉన్నారని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ తన అనుచరులతో కలిసి నేడు Telangana CM Revanth Reddy సమక్షంలో Congress Party తీర్థం పుచ్చుకోబోతున్నారు. BRS working president KTR Prakash Goud party మారొద్దని బుజ్జగించినా ఫలితం లేకుండా పోయింది. ఇక వరుసగా BRS Party ఎమ్మెల్యేలు, నేతలు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవడంతో నడవని కారులో ఉండలేకే ప్రకాష్ గౌడ్ కూడా Congress Party తీర్థం పుచ్చుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇక ప్రకాష్ గౌడ్ బాటలో మరో 5 ఎమ్మెల్యేలు సైతం కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవడానికి రెడీ అయినట్లుగా తెలుస్తుంది. వీరంతా ఇటీవల ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి మంత్రి అయిన శ్రీధర్ బాబుతో భేటీ అయ్యారు. అప్పటి నుంచి వారు కాంగ్రెస్ లోకి జంప్ అవడానికి సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ BRS Party నుండి కాంగ్రెస్ పార్టీలోకి జంప్ అవడానికి ఆయా జిల్లాల వారీగా కాంగ్రెస్ ముఖ్య నేతలతో చర్చలు జరుపుతున్నారు. ఈ మధ్య శ్రీధర్ బాబుతో భేటీ అయిన 5 ఎమ్మెల్యేలు తాము నియోజకవర్గ అభివృద్ధి కోసమే మంత్రితో భేటీ అయ్యామని చెబుతున్నప్పటికీ వారు పార్టీ మారడానికే సిద్ధమై మంత్రితో భేటీ అయినట్లుగా తెలుస్తుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో 39 మంది ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ గెలుచుకున్నప్పటికీ కంటోన్మెంట్ స్థానం ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ ఖాతాలో పడడం, ఆ తర్వాత వరుసగా ఎమ్మెల్యేలు Congress Party తీర్థం పుచ్చుకోవడంతో బీఆర్ఎస్ బలం తగ్గిపోతుంది. ఇప్పటికే దానం నాగేందర్, కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి, కాలె యాదయ్య, డాక్టర్ సంజయ్, తెల్లం వెంకట్రావు, కృష్ణమోహన్ రెడ్డి తదితరులు కాంగ్రెస్లో చేరగా వలసల పర్వం కొనసాగేలాగా తాజా పరిస్థితి ఉంది.